కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మే నెలలో జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం నిర్వహించిన కొబ్బరికాయ సీల్డ్ టెండర్ కమ్ బహిరంగ వేలం పాటను సుందరగిరి గ్రామానికి చెందిన గందె అనిల్ కుమార్ 40,000 రూపాయలకు కైవసం చేసుకున్నట్లు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ పాము సత్యనారాయణ, ఈవో కొండపర్తి రాజ్ కుమార్ తెలిపారు. జాతర సందర్భంగా భక్తులు కొట్టే కొబ్బరి ముక్కలను ప్రోగు చేసుకునే హక్కును ఓదెల మండలానికి చెందిన పరశురాములు అనే గుత్తదారు 6,000కు కైవసం చేసుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను మే 8 నుండి 16 వరకు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ టెండర్ మే 1 నుండి 31 వరకు అమలులో ఉంటుందని, స్వామివారి భక్తులు సహకరించాలని అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శేషం నరసింహాచార్యులు, శేషం నవీన్చార్యులు, ఆచార్యులు, ఆలయ జూనియర్ అసిస్టెంట్ బూట్ల కవిత శ్రీనివాస్, భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గందే అనిల్ గారి పాట 38,000 రూపాయలు. గందే అనిల్ గారి పాట 38,000 ఒకటోసారి. గందే అనిల్ గారి పాట 38,000 ఒకటోసారి. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, సుందరగిరి గ్రామం, చిగురుమామిడి మండల్, కరీంనగర్ జిల్లా. బ్రహ్మోత్సవాలు తేదీ 8/5/2025 నుండి 16/5/2025 వరకు జరుగు సందర్భంలో ఈరోజు అనగా 25/4/2025 రోజున దేవాదాయ శాఖ పరిశీలకులు పి సత్యనారాయణ గారి సమక్షంలో మరియు అర్చకులు శేషం నరసింహాచార్యులు, కుమారాచార్యులు, గ్రామ ప్రజల సమక్షంలో ఈరోజు కొబ్బరికాయలు మరియు కొబ్బరి ముక్కలు ప్రోగు చేసుకునే హక్కు బహిరంగ వేలం మరియు సీల్డ్ టెండర్ ద్వారా నిర్వహించడం జరిగింది. అందులో కొబ్బరికాయలు గత సంవత్సరం కొబ్బరికాయల వేలం ద్వారా 37,500 రావడం జరిగింది. ఈ సంవత్సరం బహిరంగ వేలం, సీల్ టెండర్ నిర్వహించగా 40,000 రూపాయలకు గందె అనిల్ సుందర్గిరి వాస్తవ్యులు గారు హెచ్చుపాట పాట పాడి ఉన్నారు. మరియు కొబ్బరి ముక్కలు నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది పోగు చేసుకున్నట్టుకు గాను.
6,000 రూపాయలు సీల్డ్ టెండర్ ద్వారా రావడం జరిగింది. పేరు పరశురాములు గారు, రూపునారాయణపేట, ఓదెల మండల్, కరీంనగర్ జిల్లా గారు సీల్ టెండర్ ద్వారా కొబ్బరి ముక్కల పాట దక్కించి ఉన్నారు.